Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక open plot అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి penamaluru. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లాటేనండి. కాదంటే మనకి వెహికల్స్ పెట్టి ఉండటం వల్ల మీకు కొద్దిగా క్లారిటీగా అయితే కనబడదండి. టోటల్ ల్యాండ్ అయితే తొంభై నాలుగు గజాలు, నార్త్ ఫేసింగ్ అండి. అలాగే బస్ రూట్ కూడా జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ అనమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. మీకు ఆ వే కూడా చూపిస్తానండి, చివరి వరకు చూడండి. టోటల్ ల్యాండ్ అయితే తొంభై నాలుగు గజాలండి. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ అనమాట. Ready to construction. అలాగే ఈ ప్లాట్ ముందు కూడా సిమెంట్ రోడ్డు చూస్తున్నారు కదండి. రోడ్డు అయితే మాత్రం పద్దెనిమిది అడుగుల రోడ్డు అనమాట. మన ఆ వెహికల్ పెట్టున్న సైట్ అనమాట. ఇక్కడ నుంచి బంద్ రోడ్డు కూడా జస్ట్ ఒక వన్ కేఎం వస్తుందండి. మనకి లో కాస్ట్లోనే వస్తుంది. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ఇరవై ఆరు లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి బస్ రూట్ అనమాట. జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి, ఇళ్ళ మధ్యలో, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అవడం జరుగుతుంది. Please support my channel. ఇప్పుడు మనం చూస్తుంది high school bus stop centre అండి. జస్ట్ ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ అనమాట ఈ బస్ స్టాప్ సెంటర్కి.